యుద్ధనీతి, విప్లవ రాజసం. 1922 సెప్టెంబర్ 26న inspector general of police F. Armitage మద్రాసులోని బ్రిటిష్ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ ఆర్ఏ గ్రాహంకు మన్యంసీమలో మార్షల్ లా ప్రకటించి బ్రిటిష్ సైనికాధికారులను రక్షించుకోగలిగితే ప్రతీకార చర్యలు కొనసాగించగలమని తన నివేదికలో స్పష్టం చేశాడు. మద్రాసు ప్రభుత్వం హోం సభ్యుడు సర్ ఆర్థర్ నాఫ్ రాష్ట్ర గవర్నర్తో ఊటీలో ఉన్నత స్థాయిలో చర్చించాడు. అంతకుముందు మోప్లా తిరుగుబాటును అత్యంత క్రూరంగా అణిచివేసిన మలబార్ సిక్ మిలిటరీ పటాలాలను మన్యం తరలించారు. ఒక పటాలానికి కింగ్ అనే సమర్థుణ్ణి సేనాపతిగా ప్రత్యేకంగా నియమించారు. మద్రాసు నుండి లెఫ్టినెంట్ బిషప్ నర్సీపట్నంలో దిగాడు. ఏజెన్సీ ఆపరేషన్స్ కమాండర్గా హెచ్ హాఫ్టెల్ను, నేర పరిశోధనా నిపుణుడిగా గంజాం జిల్లా ఎస్పీ స్వీని రంగంలోకి దించారు. పూనాలోని దక్షిణ ప్రాంత సైనిక కార్యాలయానికి ఎప్పటి వార్తలు అప్పుడు తెలియపరిచే ఏర్పాటు చేశారు. తంతి, తపాలా సౌకర్యాలే కాకుండా వైర్లెస్ స్టేషన్లు ఆధునీకరించి విప్లవ గమన వార్తలు తక్షణం అందే ఏర్పాట్లు చేశారు. విప్లవానికి తోడ్పడే వారిని, ప్రభుత్వానికి సహకరించని వారిని వెంటనే శిక్షించడానికి వాల్తేరులో యుద్ధ నేరస్తుల కేసులు విచారించే ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటైంది. మిలిటరీకి, పోలీసులకి పుష్కలంగా భోజన సరఫరా ఏర్పాట్లు చేశారు. మన్యంలో విప్లవకారులను మట్టుపెట్టడానికి జనాన్ని విప్లవకారులకు ఎదురు తిరిగేటట్టు ఒత్తిడి, హింసా చర్యలు చేపట్టారు. మన్యపు దారుల్లో ఆహార పదార్థాల సామాను చేరవేయడానికి జయపురం రాజా ఏనుగులు, కంచరగాడిదలు ఉపయోగించారు. గాయపడ్డ సైనికులకు తక్షణ వైద్య సహాయానికి నర్సీపట్నంలో వైద్యశాలను ప్రారంభించారు. గ్రామాల్లో సమాచార సేకరణకు మారువేషాలతో గూఢచారులు తిరిగేవారు. 50 నుండి 60 మంది సైనిక రక్షకులు లేనిదే తెల్లదొరలు బయటికి రాకూడదని హెచ్చరికలు జారీ చేశారు. సివిల్ సైనికోద్యోగులు కలిసికట్టుగా విధులు నిర్వర్తించాలి. విప్లవకారుల వివరాల జాబితా తయారైంది. సుమారు 80 మందికి ఎవ్వరూ ఏ విధంగానూ సహాయం చెయ్యరాదని గ్రామ గ్రామాలలో ప్రకటించారు. రాజద్రోహులైన విప్లవకారులతో మాట్లాడడం, వసతి కల్పించడం, భోజనం పెట్టడం ఘోర నేరం. ప్రభుత్వాన్ని ధిక్కరించే గ్రామంలో పోలీసు విభాగం నెలకొల్పి ఆ ఖర్చు గ్రామస్తులే భరించాలని హెచ్చరించారు. ఇక ముఠాదారులకు ఊపిరి సలపనన్ని కట్టుబాట్లు. విప్లవకారుల ఆచూకీ విధిగా పోలీస్ స్టేషన్లకు తక్షణం అందించాలి. సహకరించకపోతే ఆస్తులు, భూములు స్వాధీనం. పైగా పోలీసు కేసులు, క్రూర శిక్షలు. ఎల్హెచ్ ఆరెంట్ దొరను అడిషనల్ సెషన్స్ జడ్జిగా నియమించారు. 1922 అక్టోబర్ 13వ తేదీ బ్రిటిష్ ప్రభుత్వ ప్రతీకార చర్యల సన్నాహానికి సీతారామరాజు అణుమాత్రం చలించలేదు. విప్లవ వీరులు ధారకొండ బంగళాలో విడిది చేసినట్లు అక్కడి ముఠాదారుడు శాండర్స్కు సమాచారం అందించాడు. అక్కడి నుంచి గొర్తేడు, అడ్డతీగల, రంపచోడవరం, పాపికొండల మీదుగా బస్తర్ వెళ్లే ప్రయత్నంలో ఉన్నట్టు వార్తలు వ్యాపించాయి. బస్తర్ నుంచి పెద్ద సైన్యంతో విప్లవయోధుడు తిరిగి వచ్చి బ్రిటిష్ సైన్యంతో తలపడి మన్యంసీమ విముక్తి ద్వారా స్వరాజ్యాన్ని సాధిస్తాడని హాప్వెల్ అక్టోబర్ 15వ తేదీన తన నివేదికలో తెలిపాడు. డాసన్ పెద్దాపురం నుండి 15వ తేదీ మధ్యాహ్నం విప్లవకారులు అడ్డతీగలకు 2 మైళ్ళ దూరంలో ఉన్నారని టెలిగ్రామ్ ఇచ్చాడు. జిల్లా మెజిస్ట్రేట్ వెంటనే పెద్దాపురం నుంచి ఏలేశ్వరం వెళ్ళాడు. విప్లవ సైన్యం 12వ తేదీ ధారకొండలో బయలుదేరినా గొర్తేడు, రామవరం మీదుగా అడ్డతీగల చేరాలంటే 70 మైళ్ళ దుర్గమారణ్య ప్రాంతాలలో ప్రయాణం చేయవలసి ఉంటుందని అధికారులు భావించారు. అందువల్ల డాసన్ మరింత సైన్యంతో విప్లవకారులను ఎదిరించడానికి కాకినాడ దారిపట్టాడు. కానీ ఇంతమంది బ్రిటిష్ అధికారుల ఇంత సన్నాహం ఘోరంగా విఫలమైంది. అక్టోబర్ 16వ తేదీ రాత్రి 10 గంటలకు సీతారామరాజు అనుకున్న పథకం ప్రకారం అడ్డతీగల పోలీస్ స్టేషన్పై దాడి చేశాడు. గోదావరి జిల్లా ఎస్పీ డాసన్, జిల్లా కలెక్టర్ బ్రాకెన్ హడావుడి తప్ప ఏమీ చేయలేకపోయారు. స్టేషన్పై విప్లవకారుల కాల్పులతో గ్రామం దద్దరిల్లింది. స్టేషన్లోని 6 జవాన్లు, 2 రిజర్వు సిబ్బంది పారిపోయారు. Sub inspector Sherlock, head constable, 8 మంది రిజర్వు సిబ్బందితో స్టేషన్ ఖాళీ చేసి గడ్డిలో దాక్కున్నాడు. 90 మంది విప్లవకారులు విజయధ్వానాలతో ముట్టడి పూర్తి చేశారు. ఆయుధాలు, ఆస్తి స్టేషన్లో విప్లవకారులకు ఏమీ లభ్యం కాలేదని ప్రభుత్వానికి సంతృప్తి మిగిలింది. తెల్లవారుజామున 3 గంటలకు శ్రీ రామరాజు స్టేషన్ నుండి జడయేరు ఒడ్డున తన కుటీరానికి వెళ్ళాడు. అడ్డతీగల ఆసుపత్రి పుస్తకంలో స్వహస్తంతో సంతకం చేశాడు. తాను మరుసటి రోజు మధ్యాహ్నం 3 గంటల వరకు పైడిపుట్టలో ఉంటానని, పోరాటానికైనా మాట్లాడడానికైనా రావాల్సిందిగా 5 మైళ్ళ దూరంలో తిమ్మాపురంలో ఉన్న జిల్లా మెజిస్ట్రేట్కు కబురందింది. అయినా ఎవ్వరూ సాహసించలేదు. శ్రీరామరాజు సాధించిన విజయాల్లో అడ్డతీగల దాడి మకుటాయమానం. ముందుగా వర్తమానం పంపి సైనిక మోకలను ఎదుర్కొనే సాహస చర్యలు చేయడం శ్రీరామరాజు ధైర్యానికి, రాజనీతికి సాక్ష్యంగా చరిత్రలో మిగిలిపోయింది. 1877లో ద్వారబంధం చంద్రారెడ్డి నాయకత్వంలో సుదీర్ఘ పోరాటంలో అడ్డతీగల స్టేషన్ 3 సార్లు దోచబడి తగలపెట్టబడినట్టు చారిత్రక ఆధారాలున్నాయి. మరలా 45 సంవత్సరాల తర్వాత విప్లవ సింహం అల్లూరి సీతారామరాజు నేతృత్వంలో మళ్లీ ఈ పోలీస్ స్టేషన్ దాడికి గురి కావడం చరిత్రాత్మకం. ఈ దాడి మెరుపు దాడి కాదు. 3 రోజుల ముందుగా బ్రిటిష్ అధికారులకు హెచ్చరికలు వెళ్ళాయి. దళం ఉన్నట్టు బ్రిటిష్ ప్రభుత్వం ఆలస్యంగా గ్రహించగలిగింది. బ్రిటిష్ సైన్యం ఎక్కడ ఏ మూల బయలుదేరినా వార్త చేరేది. విప్లవ సైన్య కదలికలు గుర్తించి సైన్యాధికారులను తప్పుదారి పట్టించే సమాచారం అందించడంలో కూడా శ్రీరామరాజు గూఢచారి వర్గం అత్యంత తెలివిగా మసలుకొనేది. బ్రిటిష్ సైన్యం వార్తావహరులను అడ్డగించి ఉత్తరాలను గ్రహించేవారు. పైగా మన్యంలో ఉన్న ఘాట్లలో ఎప్పుడూ పొంచి ఉండేవారు. సురక్షిత స్థావరాలుండేవి. అవి ఆకస్మిక దాడులకు వీలులేని దుర్భేద్యాలుగా ఉండేవి. శ్రీరామరాజు యుద్ధరీతి, నీతి అనితర సాధ్యం.